Everyone, welcome back to my channel. ఈరోజు మళ్ళీ వచ్చేసామండి కాజాగూడలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి. ఈరోజు నేను పట్టు శారీస్ చూపిస్తానండి. పట్టు శారీస్లో కూడా కలెక్షన్ చాలా బాగుంది. ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఈ శారీ నాకు చాలా నచ్చింది చూడండి, చాలా బాగుంది కదా. మీరు కూడా మొత్తం వీడియోని చూసి మీకు ఏ శారీ నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. జిమ్మిచి శారీ లాగానే ఉంది. Nine thousand five hundred and eighty seven rupees. చాలా బాగుంది. మంచి బ్లూ కలర్ శారీ, క్లాత్ చాలా బాగుంది. శారీ పేరు అంటే తెలియదు కానీ five thousand nine hundred and sixteen rupees. Kalamkari బార్డర్తో మంచి గ్రీన్ కలర్ శారీ, చాలా బాగుంది. Three thousand six fifty. Readymade blouses కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. Eight ninety nine blouse, dark green colour, మొత్తము జరీ వర్క్ ఉంది, మిషన్ ఎంబ్రాయిడింగ్. ఫుల్గా బ్లూ కలర్లో ఉంది, మొత్తము థ్రెడ్ వర్క్ ఉంది. రేట్ చూపిస్తా, eleven twenty five. Fancy saris fifty percent ఆఫ్లో ఉన్నాయి. ఇక్కడ అన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. ఇది వచ్చి థర్టీ పర్సెంట్లో ఆఫ్లో ఉంది. మంచి గ్రీన్ కలరు బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ మాత్రం థర్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది. Fifteen hundred and five rupees పడుతుంది. ఈ శారీ ఆఫ్ వైట్ ఇంకా మెరూన్ బార్డర్తో వచ్చింది. ఈ శారీ సిక్స్టీన్ నైంటీ ఫైవ్ పడుతుంది. ఈ శారీ నేను ఒంటిపైన వేసుకొని కూడా చూశాను, చాలా బాగుంది, మెత్తగా ఉందన్నమాట శారీ. చాలా మంచిగా అనిపించింది నాకు శారీ. ఈ దసరా టైంలో ఇలాంటి శారీ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. బాగుంది కదా శారీ, ఎలా ఉంది?
బేబీ పింక్ కలర్ శారీ చాలా బాగుంది. స్ట్రిప్ క్లాత్లోనే ఉంది. ఇందులో కలర్స్ చూడండి. ఇది కూడా బాగుంది. బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇది యాష్ కలర్ చూడండి, సూపర్గా ఉంది శారీ. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ. ఈ శారీ రేటు సిక్స్టీన్ నైంటీ ఫైవ్. చాలా బాగుంది శారీ. జార్జెట్ శారీ లాగా ఉంది ఇది. Fourteen ninety five. మంచి గ్రీన్కి మెరూన్ బార్డర్ సిల్వర్ కలర్లో ఇచ్చారు.
ఈ శారీ జార్జెట్ శారీ అండి, చాలా బాగుంది. జార్జెట్ క్లాత్ అంటేనే చాలా బాగుంటుంది కదా, చాలా ఒంటికి నబ్బిపోతుంది అనమాట. ఎలా కట్టుకున్నా కూడా అలా ఉండిపోతుంది. ఈ శారీ రేట్ వచ్చి సిక్స్టీన్ నైంటీ ఫైవ్. చాలా బాగుంది కలరు. ఇందులో ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నీ. చూడండి ఇన్ని కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది కదా. ఇది మనం ఇంకా ఈ శారీస్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇప్పుడు, చాలా బాగుంటున్నాయి ఈ శారీస్ కట్టుకుంటే మాత్రము. మంచి బ్లూ కలర్కి పింక్ బార్డర్ ఇచ్చారు, దానికి లేస్ వేసాడు గోల్డ్ కలర్ది, చాలా బాగుంది. బూటాస్ చూడండి ఎంత నీట్గా దగ్గర దగ్గర చాలా బాగుంది. థర్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది. సెవెంటీన్ ఫార్టీ సెవెన్ రూపీస్ పడుతుంది ఈ శారీ. ఇవి స్పెషల్ శారీస్ చెక్స్ మోడల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి, కొత్తగా వచ్చాయి అనుకుంటా. వీటిపైన రేట్ మాత్రం కనిపించలేదు మాకు, అందుకే నేను
ఇది georgette sari fifteen ninety five.
చిన్న చిన్న బీడ్స్తో చాలా బాగున్నాయి చూడండి. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఎల్లో కలర్ శారీకి మంచి ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. సిక్స్టీన్ నైంటీ ఫైవ్ ఇది.
నుంచి అండి. ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్. ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. Two thousand six hundred and ninety five rupees ఈ శారీ, చాలా బాగుంది.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి. మంచి blue colour border, cream colour sari, gold mix ఉంది.
ఇందులో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ శారీ, మంచి రిచ్ లుక్ వస్తుంది ఈ శారీస్ వల్ల.
ఇప్పుడు పట్టు శారీస్ చూద్దాము. ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి. భలే ఉన్నాయి కలర్స్. కాకపోతే నాకు కెమెరాలో మాత్రము కలర్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ ఇక్కడ కూడా. ఇది చూడండి ఎంత బాగుంది ఈ శారీ. మంచి ఆరెంజ్ కాదు రెడ్ కాదండి, రెండు మిక్స్ అయిపోయి ఉంది. బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటే చాలా తక్కువగా వస్తుంది. చాలా బాగుంది. ఇందులో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇక్కడ, చాలా బాగుంది. ఇక్కడ పోచంపల్లి డిజైన్ కూడా ఉంది శారీ, చాలా బాగుంది. ఈ శారీ చూడండి ట్వెల్వ్ నైంటీ ఫైవ్, చాలా బాగుంది. సేమ్ శారీ నా దగ్గర కూడా ఉంది, కాకపోతే అది మంచి పట్టులో ఉంది. నేను అప్పుడు ఒక సిక్స్ థౌజండ్ ఏమో పెట్టి తీసుకున్నాను, చాలా బాగుంది. ఇక్కడ చూడండి పోచంపల్లి డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇవి చూడగానే బా మంచిగా అనిపిస్తుంది అనమాట, మంచి ఫీల్ వస్తుంది శారీస్ని చూస్తే, చాలా బాగుంది. ఈ శారీ వచ్చి నైన్టీన్ ఫిఫ్టీ. చూడండి ఎలా ఉన్నదో, మంచి పీచ్ కలర్, చాలా బాగుంది.
చాలా కలర్స్లో శారీస్ ఉన్నాయి. ఇవి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఈ కలర్స్లో కూడా చెప్పడానికి రావట్లేదు, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇక్కడ చూడండి ఇంకా ఈ పట్టు శారీ చూడండి చాలా బాగుంది. జామున్ కలర్, దానికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది. ఇవన్నీ కూడా పట్టు శారీస్ చాలా బాగున్నాయి, తక్కువ రేట్లోనే ఉన్నాయి. చాలా మంచిగా అనిపిస్తుంది ఈ శారీస్ని చూస్తూ ఉంటే. మాకు మాత్రం ఆ జామున్ కలర్ది మాత్రం చాలా నచ్చింది. ఈ శారీ వచ్చి three thousand five hundred and ninety five rupees. చూడండి బార్డర్ కూడా చాలా బాగుంది కదా. నాకైతే ఎంత నచ్చిందో, నేను ఇది ఒంటిపైన వేసుకొని కూడా చూశాను, చాలా బాగుంది. ఇవన్నీ పట్టు చీరలు అనమాట. ఎన్ని కలర్స్లో ఉన్నాయో చూడండి. ఇక్కడ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా పట్టు శారీస్ స్టార్ట్ అయిపోయాయి అంటే చాలా బాగున్నాయి. ఎంత చూసినా చూడాలనిపిస్తుంది. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఇందులో చిన్న చిన్న బూటాతో చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి అన్నమాట. చూడండి ఇది మీకు కనిపిస్తుంది కదా, కాకపోతే కొంచెం కలర్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా పట్టు చీరలేనండి, చాలా బాగున్నాయి ఈ శారీస్ అన్నీ. ఇవన్నీ చూడండి, ఇవన్నీ.
ఇది కెమెరాలో డిఫరెంట్ కలర్ వస్తుంది.
Cost eight nine.
Nine. Seven ninety five Kalamkari saris కాటన్వి చాలా బాగున్నాయి, ప్యూర్ కాటన్. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. హ్యాండ్లూమ్ కాటన్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.